జై జై భీమ్ బాబా జై జై భీమ్.
స్థానిక ఎన్నికలు మరింత ఆలస్యం, న్యాయపరమైన చిక్కులు రాకుండా చర్యలు, రిజర్వేషన్లపై ప్రభుత్వం మల్లగుల్లాలు, అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. మిగిలిన వారి కోసం మరో మరో కులగణన చేసేటువంటి నేపథ్యం కూడా ఉంది. కులగణన సంబంధించిన ప్రధాన వార్తను కూడా మనం చూస్తున్నాం. తెలంగాణ స్థానిక ఎన్నికల నిర్వహణపై స్పష్టత కానరావడం లేదు. ఓవైపు సమీక్షలు చేస్తుంటే మరోవైపు మళ్లీ కులగణన అవకాశం ఉండడంతో అనుమానాలు తలెత్తుతున్నాయి. దీంతో ఆలస్యం తప్పదన్న భావన కూడా ఉంది. ఈ నెల పదిహేనో తేదీలోపు స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ వెలువడుతుందని భావించారు. కానీ స్థానిక ఎన్నికలు మరింత ఆలస్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. మరోసారి కులగణన సర్వే చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సర్వే పాల్గొనని వారికి ఈ నెల పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు అవకాశం కల్పించింది. స్థానిక ఎన్నికలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని స్పష్టం చేసింది. దీంతో రిజర్వేషన్ల బిల్లు ఆమోదం పొందాకే ఎన్నికలు నిర్వహించే అవకాశం. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన సామాజిక కులగణన సర్వేలో ఒక లక్ష ఒక కోటి ఒక కోటి మూడు లక్షల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది ఎనిమిరేటర్లు పాల్గొన్నారు. ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల ఎనిమిది మంది ఎనిమిరేటర్లు పాల్గొన్నారు. తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం అంటే మూడు పాయింట్ యాభై కోట్ల మంది సర్వేలో పాల్గొన్న వివరాలు అందించారు. మూడు పాయింట్ ఒకటి శాతం అంటే పదహారు లక్షల మంది వివిధ కారణాల వల్ల వివరాలు అందించలేదు. అయితే ఈ లెక్కల ఆధారంగానే పంచాయతీ ఎన్నికలు వేగంగా అడుగులు పడుతున్నాయి. సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికలు వెంట వెంటనే వెంట వెంటనే నిర్వహించనుందని సమాచారం. ఎన్నికల సన్నద్ధమైతే ఇటు ప్రభుత్వం అటు ఎన్నికలు కమిషన్తో అధికారులు సమీక్షలు నిర్వహిస్తుంది. ఓటర్ల జాబితాను సైతం ఈసీ ఇటీవల ప్రకటించింది. ముందుగా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలని భావిస్తుంది. ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ పెట్టి అవకాశం ఉంది. తాజాగా బుధవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కమాండ్ కంట్రోల్ సెంటర్లో పంచాయతీ ఎన్నికలపై సీఏ శాంతికుమారి పంచాయతీరాజ్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ మేరకు బీసీ రిజర్వేషన్లపై క్లారిటీ వచ్చిన వెంటనే షెడ్యూల్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. నలభై రెండు శాతం సీట్లు ఇవ్వడానికి సుప్రీంకోర్టు తీర్పులు అడ్డొస్తున్న నేపథ్యంలో పాత పద్ధతిని అమలు చేస్తారని తెలుస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్లో యాభై శాతం ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. అంతకన్నా ఎక్కువ సీట్లు కేటాయించాలంటే రాజ్యాంగ సవరణ జరగాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఉభయ సభలను సమావేశ సమావేశపరిచి రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టాలని ఉంటుంది. ఈ తరుణంలో అది సాధ్యం కాని భావిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకు వేసింది. ఒక తమ పార్టీ నలభై రెండు శాతం సీట్లను బీసీలకు కేటాయిస్తుందని C M Revanth Reddy, P C chief Mahesh Kumar Goud ప్రకటించారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమవుతున్న కాంగ్రెస్ ఇటీవల రైతు భరోసా మొత్తాన్ని కర్షకుల ఖాతాల్లో జమ చేసింది. బీసీ కులగణన చేపట్టి యాభై శాతం వెనుకబడిన వర్గాల వారున్నారు. వారికి రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ కల్పించేందుకు అడ్డుకు అడ్డంకుల దృష్టి వారిగా పార్టీకి ప్రకటిస్తామన్న నేపథ్యం కూడా ఉంది. ఇలా ఉన్నటువంటి ఏమైతుందో స్థానిక ఆ ఎన్నికలకు సంబంధించి స్థానిక ఎన్నికలకు సంబంధించిన నేపథ్యంలోనే మరింత ఆలస్యం అయ్యేటువంటి నేపథ్యం కూడా చూస్తుంది. దాని మీద ఇప్పటికే చాలా వరకు కూడా కసరత్తు చేసేటువంటి ఉంది. మరో మరో కూడా కులగణన కూడా చేసేటువంటి నేపథ్యం ఉంది. మరోసారి కూడా కులగణన చేసేటువంటి నేపథ్యం కూడా ఉంది. మూడెకరాల లోపు రైతులకు కూడా భరోసా ఆ డబ్బులు కూడా ఇచ్చిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. పన్నెండు పన్నెండు వేల పన్నెండు వేల ముప్పై కోట్లు ఆ ఖాతాలు కూడా జమ చేసిన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో మూడు ఎకరాల లోపు రైతులకు ఖాతాల్లో జమ భరోసా డబ్బులను ప్రభుత్వం బుధవారం జమ చేసింది. పన్నెండు వందల ముప్పై కోట్లను జమ చేసినట్లు వ్యవసాయ శాఖ ప్రకటించి ఇప్పటి వరకు నలభై నాలుగు లక్షల ఎనభై రెండు వేల రెండు వందల అరవై ఐదు మంది రైతులకు రైతు భరోసా సాయం అందించిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం.